ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాలకు తీవ్ర ప్రమాదం అయితే పొంచి ఉంది. అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి, అత్యంత జాగ్రత్తగా ఉండండి అని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్దాం. వాతావరణం ప్రశాంతంగా ఉంది అని అశ్రద్ధగా ఉండకండి. ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. అంటే ఇప్పటికే చాలా జిల్లాల్లో వర్షం అయితే మొదలైపోయింది. కోస్తా జిల్లాల వైపు మోంథా తుఫాన్ అయితే దూసుకొచ్చేస్తోంది. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఇప్పుడు తుఫాన్గా బలపడింది. వాతావరణ శాఖ అధికారులు దీనికి మోంథాగా మోంథా సైక్లోన్గా నామకరణం చేశారు. గడిచిన మూడు గంటల్లో తుఫాను గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో కదులుతోందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ప్రస్తుతం ఈ తుఫాను చెన్నైకి ఆరు వందల కిలోమీటర్లు, విశాఖపట్నానికి ఏడు వందల పది కిలోమీటర్లు, కాకినాడకు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్టు వెల్లడించింది. ఇక్కడ ఈ తుఫాను ప్రభావంతో తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. ఇక తుఫాను హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ కూడా వాతావరణం ప్రశాంతంగానే ఉందని, ప్రజలు అశ్రద్ధగా ఉండొద్దని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ప్రజలంతా ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. తుఫాను తీరానికి చేరువయ్యే కొద్దీ కూడా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటాయని రోజు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. ఇక అలాగే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం విజయనగరం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. మోందా తుఫాన్ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ ఏపీ జిల్లాలకు red alert, orange, yellow alert జారీ చేసింది. సోమవారం ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్, పదహారు జిల్లాలకు ఆరెంజ్, మరో మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక మంగళవారం నాడు అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన పద్నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్, మరో నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గురువారం వరకు కూడా మత్స్యకారులు ఎవరు ఎట్టి పరిస్థితుల్లో వేటకు వెళ్లొద్దని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సూచించింది. వైజాగ్, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం, అలాగే గంగవరం, కాకినాడ పోర్టుల్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. భారీ వర్ష సూచనల నేపథ్యంలో ఎమర్జెన్సీ హెల్ప్ కోసం తొమ్మిది ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఏడు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఆయా జిల్లాల్లో రెడీగా ఉన్నట్లయితే కనుక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. సో ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకండి. చిన్న వర్షాలు కదా అని ప్రయాణాలు మాత్రం పెట్టుకోవద్దు.